ఫ్రెండ్స్, ఈరోజు అయితే బర్ర రేటును గొడ్ల రేటు తెలుసుకుందాం. మన వీడియో అయితే ఫస్ట్ అయితే ఒక లైక్ వేసుకొని మన వీడియో అయితే అయిపోయేలాగా చూడండి ఫ్రెండ్స్. వీడియో ఇట్లా కొత్తగా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. బాబు, నీదేనా బర్రె? సూడిదానే? సూడిదా? సూడి బర్రె. ఎన్ని ఈతలే? ఎన్ని ఈతలే నేను ఇప్పటికి?
మూడు, దీంతో నాలుగు.
నాలుగా? దీంతో
దీంతో నాలుగు.
దీంతో నాలుగు. ఎన్ని లీటర్ ఇస్తుంది? ఎన్ని లీటర్ ఇస్తుంది పొద్దున సాయంత్రం?
8.
8 లీటర్ ఇస్తుందా?
పొద్దున నాలుగు, మబ్బున నాలుగు.
పొద్దున నాలుగు, మబ్బుల నాలుగు. పొద్దుగాల సాయంత్రం 8 లీటర్.
రెండు టైంలు అయితే కాదు బాబు, రెండు టైంలు, రెండు టైంలు. పొద్దుట నాలుగు, మబ్బున నాలుగు.
ఎంత చెప్తాను? ఎంత చెప్తాను?
75 చెప్పిన.
75. 75 అయితే చెప్తాను బాబు.
రావణ రావణ రాడు
అడగచ్చా మరి? తక్కువ తక్కువ అడగచ్చా?
బాబు. ఇక 70, 71, 72 వరకు ఇస్తున్నట్ట.
అంతేనా?
పోతా బాబు, పెద్దపల్లి దగ్గర కమానపురం బాబు.
పెద్దపల్లి మీది?
పెద్దపల్లి పక్కన ఉంటుంది కమానపురం.
అన్న, మనదేనా బర్రె? ఆ బర్రె కూడా మీదేనా? ఎంత చెప్తారా రేటు?
85.
85,000. ఇది మొన్ననే అయినిందా?
జాఫరాబాద్. రాత్రి.
రాత్రి అయినిందా?
పూట.
ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
పూటకు 4-4 లీటర్ ఎట్లా ఇస్తాయి? 4-4.
నాలుగు నాలుగు. పొద్దుగాల సాయంత్రం నాలుగు నాలుగు, 8 లీటర్ ఇస్తుందా? ఎన్ని ఈతలు ఇది?
రెండు ఈతలు.
రెండు ఈతలు. అది
అది కూడా మూడు ఉంటాయి.
అది సూడిదా?
చూడు.
అదెంత చెప్తాను? అదెంత చెప్తాను?
85.
అది సూడిదేనా?
చూడాలి.
85. తక్కువ అడగచ్చా మరి?
తక్కువ ఎక్కువ అయితే.
ఇది తక్కువ అడగరాదా?
అడగరాదు, అడగచ్చు.
అడగచ్చా? తెలుగునయ్యే.
తెలుగు అంత రాదు.
ఏ ఊరు?
ఆదిలాబాద్.
ఆదిలాబాద్. ఆదిలాబాద్ నుంచి వచ్చిండట. బాబు, బర్రె అమ్మేదేనా ఇది? అమ్ముతారా? ఎంత చెప్తాను రేటు? సూడుదా? సూడుదాట. అడగచ్చా తక్కువ ఇంకా?
ఏ ఊరే? ఈ దుడ్డే వాళ్ళది? దుడ్డే మీదేనా? దాందేనా? దాంది. అదెంత చెప్తాను బర్రె?
40.
40. అడగచ్చా తక్కువ? ఏ ఊరన్నా?
జన్నారం. జన్నారం.
జన్నారం. 40,000 అయితే చెప్తాను. బాబు, బర్రె మీదేనా?
మాదేనా?
ఈనిందా? ఎప్పుడు ఈనింది?
నేను 3 రోజుల.
3 రోజులు అవుతుంది. ఎంత చెప్తానా?
85 చెప్తాను.
85,000 చెప్తాను. ఎన్ని ఈతలే?
ఇప్పుడు రెండో అవుతాను.
రెండో ఈత. పాలు ఎన్ని లీటర్ ఇస్తుంది?
6 ఇస్తుంది, 2 3 2 3 ఇస్తుంది.
2 3 ఇస్తుంది.
ఆదివారం నీడకు తినగానే వెళ్తుంది.
అడగచ్చా మరి?
అడగచ్చు, ఎందుకు అడగరాదు బాపు? నేను కొనకాడ అడగలేదా?
ఆహా.
ఎలా అవుతుంది?
ఏ ఊరే?
మాది నంచర్ల.
మంచాల.
నీడకుంటే సాటుకోవాలా రారు, అమ్ముడు అనుకుంటారు.
నెంబర్ చెప్తావా? నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పు.
ఎందుకు నీకు అసలు ఆ విషయం చెప్తా.
బర్రె దుడ్డు లేకుండా ఓళ్ళు విననీయరు. నీకు దుడ్డు ఇంటికాడ ఉందంటే బర్రె అర్థం చేసుకోవాలి. బర్రె ఉన్నది.
62.
పది రూపాయలు తీసి అడగాలి అట్లా.
అదెంత చెప్తానా?
85.
అది ఎన్ని లీటర్ ఇస్తుంది? బాయ్.
తొలిసూరిత ఇంక ఇల్లే అది. తొలిసూరిత ఫస్ట్.
12 వేలు అన్నాడు కాక మేము కొనుక్కొచ్చింది.
మరి అడగరా ఇంకా తక్కువకు? అడగచ్చా?
అడగచ్చా? నల్ల కోపం లేదు. అడగే.
ఎంత చెప్తారు?
65 చెప్పినా.
65. కొంచెం తక్కువ కూడా అడగచ్చు.
అడగచ్చు.
దానికి కూడా అడగచ్చా?
అడగచ్చా?
80 చెప్పిన అడగచ్చు.
అడగచ్చు.
ఫిక్స్ రేట్ ఏం లేదు, ఆఫర్ ఉంటుంది ఇక్కడ.
హోల్సేల్.
హోల్సేల్.
ఏ ఊరన్నా?
తిరుమలపురం.
తిమ్మలపూర్.
మాది తిరుమలపురం, ఇది రాజరాంపల్లి. హోల్సేల్ ఆఫర్ ఉంటుంది అంగట్లో ఇప్పుడు.
బర్రె నీదేనా? ఎంత చెప్తానా రేటు? 50, 52. 52,000 అయితే చెప్తానా?
ఎన్ని ఈతలు అయింది? మూడా? అడగచ్చా నెంబర్ తక్కువ?
అడిగింది 42 ఇయ్యలే.
42గా అడిగిరా?
45 అయితే ఇస్తా అన్న.
40,000కి?
45 అయితే ఇస్తా అన్న.
45 అయితే ఇస్తాను. ఎన్ని లీటర్ ఇస్తుంది పాలు మరి?
పూటకు 2.
సూడుదేనా ఇది? 10 రోజులకి ఇంతదా? ఏ ఊరే?
ఫోన్ కాడ చేస్తాను.
పైడిపల్లి.
పైడిపల్లా?
నువ్వే చెప్తానవా? ఇది సెల్ చేసేదా?
పొద్దుగాలే.